మిమ్మల్ని నా వాళ్ళు అనుకున్నా, నన్ను మాత్రం పరాయివాడిగా చూస్తారా? తెలుగు సినిమా నాది అనుకుంటే నా సినిమాకే ఎసరు పెడతారా? ఇండస్ట్రీ నాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ కి చాలా చాలా thanks. నా ఒరిజినల్ సినిమా ఎలా ఉంటుందో ఇకపై చూద్దురుగాని అంటూ చూపుడు వేలుతో హెచ్చరించారు ఏపీ డిప్యూటీ సీఎం. గాడి తప్పిన ఇండస్ట్రీకి రిపేర్లు చేయడానికి ప్రణాళికలు కూడా సిద్ధంగా ఉన్నట్టు చెప్పేశారు. జూన్ 1 నుంచి తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్లు బంద్ అనే బ్రేకింగ్ న్యూస్ అలా చల్లబడిందో లేదో ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ వర్సెస్ జనసేన అనే కొత్త ఎపిసోడ్ వేడి పుట్టిస్తుంది. పవన్ సినిమాను అడ్డుకోవడానికి ఎగ్జిబిటర్లు సిండికేట్ గా ఏర్పడి థియేటర్ల మూతకు కుట్ర పన్నారన్న స్టేట్మెంట్ నేరుగా ప్రభుత్వం నుంచే రావడంతో శుక్రవారమే ఇండస్ట్రీలో ఫైర్ పుట్టింది. థియేటర్ల బంద్ నిర్ణయం వెనుక అసలేం జరిగిందన్న అంశంపై విచారణకు ఆదేశించేదాకా వెళ్లింది ఏపీ సర్కార్. కానీ థియేటర్ల బంద్ కి పవన్ సినిమాకు లంకె పెట్టి ప్రభుత్వమే మాట్లాడడంపై విమర్శలు కూడా వెల్లువెత్తాయి. పవన్ ని బిగ్ స్క్రీన్ మీద చూసుకోవాలని తహతహలాడుతున్న ఫ్యాన్స్ థియేటర్ల బంద్ నిర్ణయంతో నిరుత్సాహపడిపోయారు. పవన్ కి వ్యతిరేకంగా పరిశ్రమలో ఏదో జరుగుతుందన్న ఆందోళన కూడా కనిపించింది. పవన్ సినిమాను అడ్డుకుంటే విధ్వంసాలకు సిద్ధమేనన్న జనసేన కేడర్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారో లేక సినిమా ఇండస్ట్రీ ధోరణిపై మొదటి నుంచే ఓ కన్నేసి ఉంచారో కారణం ఏదైతేనేం ఉగ్రరూపం దాల్చారు పవన్ కళ్యాణ్. తెలుగు సినీ ఇండస్ట్రీకి నేరుగా వార్నింగ్ ఇచ్చేశారు. హరిహర వీరమల్లు విడుదలను అడ్డుకోవడానికి థియేటర్ల బంద్ అనే కుట్ర పన్నారని భావిస్తూ వస్తున్న పవన్ కళ్యాణ్ తెలుగు సినిమా పరిశ్రమపై కన్నెర్ర చేశారు.